అందరికీ నమస్కారం అండి. నా పేరు అవినాష్. అయితే ఈ వీడియోలో ఎవరైతే ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలనుకుంటారో వారందరూ కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరిదాకా చూడడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే కొన్ని బ్యాంకులు, దిగ్గజ బ్యాంకులు ఏవైతే ఉంటాయో అవి FD రేట్లను అయితే మార్పు చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, ఎప్పటికప్పుడు కొన్నిసార్లు త్రీ మంత్స్కి కానీ, లేకపోతే కొన్నిసార్లు ఆ సిక్స్ మంత్స్ కానీ, లేదంటే సంవత్సరానికి గాను కొన్ని కొన్ని బ్యాంకులు అయితే FD రేట్లను మార్పులు చేర్పులు చేస్తూ ఉంటాయి. మరి ఈ యొక్క సందర్భంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అయితే అడుగు పెట్టబోతున్నాం. అయినప్పటికీ దానికి ముందుగానే కొన్ని బ్యాంకులు అయితే FD రేట్లను అయితే చేంజ్ చేయడం చేంజ్ చేయడం జరిగింది. మరి ఆ వివరాలు ఏంటనేది అయితే ఇప్పుడు స్కిప్ చేయకుండా చూసినట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. కొత్త నెల ప్రారంభమైన క్రమంలో కొన్ని ఫైనాన్షియల్ సంబంధిత అంశాలు మార్పులు అయితే చేస్తూ ఉంటాయి. అదేవిధంగా కొన్ని దిగ్గజ బ్యాంకులు కూడా మార్పులు అయితే చేయడం జరిగింది. ఇందులో భాగంగా మొదటిగా చూసుకున్నట్లయితే పంజాబ్ నేషనల్ బ్యాంక్ అనమాట. ఈ యొక్క FD రేట్లని తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోకి లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయిందని అనిపించి నెక్స్ట్ కూడా ప్రతి ఒక్క FD రేట్లతో పాటు కావాల్సిన బ్యాంక్ డీటెయిల్స్, అప్డేట్స్ అవన్నీ కూడా మీ ముందుకు తీసుకురావడానికి కాస్త సపోర్టివ్గా ఉంటుంది. ఇక అదేవిధంగా ఇది అఫీషియల్గా అనౌన్స్ చేసిన వడ్డీ రేట్లు అనమాట. కాబట్టి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. పంజాబ్ నేషనల్ బ్యాంక్లో ఏడు రోజుల నుంచి పదేళ్ల టెన్యూర్ డిపాజిట్లపై జనరల్ కస్టమర్లకు మూడు పాయింట్ ఐదు సున్నా శాతం నుంచి ఏడు పాయింట్ రెండు ఐదు శాతం వరకు వడ్డీ అనేది లభిస్తుంది. అయితే సీనియర్ సిటిజన్లకు నాలుగు శాతం నుంచి ఏడు పాయింట్ ఏడు ఐదు శాతం వడ్డీ అనేది ఆఫర్ చేస్తుంది. ఒక రకంగా కాస్త చేంజ్ అయిందని చెప్పుకోవాలి. ఇక సూపర్ సీనియర్ సిటిజన్లు మీకు తెలిసే ఉంటారు. సో వీళ్ళకైతే నాలుగు పాయింట్ మూడు సున్నా శాతం వరకు కూడా వడ్డీ అనేది లభిస్తుంది. అయితే నాలుగు పాయింట్ మూడు సున్నా శాతం నుంచి ఎనిమిది పాయింట్ సున్నా ఐదు శాతం వరకు వడ్డీ అనేది ఇస్తుంది. గరిష్ట వడ్డీ రేట్లు అనేది నాలుగు వందల రోజుల స్పెషల్ టెన్యూర్ డిపాజిట్లపై ఈ యొక్క వడ్డీ అనేది కల్పిస్తుంది అనమాట. మరి ఒక సాధారణ కస్టమర్ అంటే సీనియర్ సిటిజన్లు కాకుండా సాధారణ కస్టమర్ కనుక ఒక ఐదు లక్షల రూపాయలు జమ చేస్తే నాలుగు వందల రోజుల తర్వాత అసలు వడ్డీ కలుపుకొని మొత్తం చేతికి ఐదు లక్షల ముప్పై తొమ్మిది వేల ఏడు వందల రూపాయల వరకు వస్తుంది. అలాగే సీనియర్ సిటిజన్లు కనుక డిపాజిట్ చేస్తే ఏడు పాయింట్ ఏడు ఐదు శాతం వడ్డీతో ఐదు లక్షల రూపాయలకి చేతికి ఎంత వస్తుందంటే ఐదు లక్షల నలభై రెండు వేల నాలుగు వందల రూపాయల వరకు వస్తాయి. ఇక సూపర్ సీనియర్ సిటిజన్కి అయితే కనుక ఎనిమిది పాయింట్ సున్నా ఐదు శాతం వడ్డీతో కలుపుకొని నా ఐదు లక్షల నలభై నాలుగు వేల రూపాయల వరకు లభిస్తాయి. చూసారు కదా. మరి ఇది పంజాబ్ నేషనల్ బ్యాంక్ సంబంధించిన వడ్డీ రేట్లకు సంబంధించిన వివరాలు అనమాట. అయితే ఇక Punjab and Sind bank latest వడ్డీ రేట్లు ఎట్లా ఉందనేది గమనించినట్లయితే ఈ బ్యాంక్లో జనరల్ కస్టమర్లకు ఏడు రోజుల నుంచి పదేళ్ల టెన్యూర్ డిపాజిట్లపై రెండు పాయింట్ ఎనిమిది సున్నా శాతం నుంచి ఏడు పాయింట్ రెండు ఐదు శాతం వడ్డీ అనేది ఇస్తుంది. ఆ కొత్త వడ్డీ రేట్లను అక్టోబర్ ఒకటి నుంచి అమల్లోకి అయితే తీసుకొచ్చారండి. మీరు ఒకవేళ ఇప్పటికే అది డిపాజిట్ చేసినట్లయితే మీకు తెలిసే ఉంటుంది. ఇక సీనియర్ సిటిజన్లకు వచ్చేసి అదనంగా ఫిఫ్టీ బేసిస్ పాయింట్ల వడ్డీ ఆఫర్ చేస్తుంది. సూపర్ సీనియర్ సిటిజన్లకు వచ్చేసి సున్నా పాయింట్ ఒకటి ఐదు శాతం అదనపు వడ్డీ అనేది ఇస్తుంది అనమాట. ఓకే, గరిష్ట వడ్డీ రేట్లు చూసుకున్నట్లయితే నాలుగు వందల నలభై నాలుగు రోజుల టెన్యూర్పై లభిస్తున్నాయి. అయితే ఇందులో సాధారణ కస్టమర్లకు ఐదు లక్షల రూపాయలు కనుక జమ చేస్తే, ఓకేనా, జనరల్ కస్టమర్లు కనుక ఐదు లక్షల రూపాయలు జమ చేస్తే ఏడు పాయింట్ రెండు ఐదు శాతం వడ్డీతో చూసుకున్నట్లయితే కనుక ఒక వడ్డీ రేటుతో ఐదు లక్షల నలభై ఆరు వేల ఏడు వందల తొంభై రూపాయల వరకు వస్తాయి. ఇక సూపర్ సీనియర్ సిటిజన్కి అయితే కనుక ఏడు పాయింట్ తొమ్మిది సున్నా శాతం వడ్డీ అందిస్తుంది. దీని ప్రకారం చూసుకున్నట్లయితే నాలుగు లక్షల నలభై ఏడు వేల ఏడు వందల రూపాయల వరకు అందుతాయి. చూసారు కదండి. మరి ఈ రకంగా మనకి పంజాబ్ నేషనల్ బ్యాంక్ అయితే ఈ రెండు కూడా అందించడం జరుగుతుంది. మరి బ్యాంక్ ఆఫ్ బరోడా సంగతి ఏంటి? చాలామంది ఇప్పటికే బ్యాంక్ ఆఫ్ బరోడా కేవలం FD చేయడం కోసం కూడా బ్యాంకులు ఓపెన్ చేసిన వాళ్ళు ఉన్నారు, సేవింగ్ అకౌంట్ అనేది. మరి ఈ యొక్క బ్యాంక్ ఆఫ్ బరోడా వడ్డీ రేట్లను అయితే మార్పు చేయడం జరిగింది. ప్రస్తుతం ఇప్పుడు ఎంత ఉంది వడ్డీ రేట్లు అనేది కూడా తెలుసుకుందాం. బ్యాంక్ ఆఫ్ బరోడాలో చూసుకున్నట్లయితే సాధారణ పౌరులకు ఏడు రోజుల నుంచి పదేళ్ల డిపాజిట్లపై నాలుగు పాయింట్ రెండు రెండు ఐదు శాతం నుంచి ఏడు పాయింట్ ఒకటి ఐదు శాతం మధ్య వడ్డీ రేట్లు అయితే కల్పిస్తుంది. సీనియర్ సిటిజన్లకైతే నాలుగు పాయింట్ ఏడు ఐదు శాతం నుంచి ఏడు పాయింట్ ఆరు ఐదు శాతం వడ్డీ అనేది అందిస్తుంది. కొత్త వడ్డీ రేట్లు కనుక అక్టోబర్ మూడవ తేదీ నుంచి అయితే అమల్లోకి తీసుకురావడం జరిగింది. మరి ఈ నెల నుంచి ఇది అమల్లోకి అయింది కాబట్టి రెండేళ్ల నుంచి మూడేళ్లలోపు డిపాజిట్లపై గరిష్ట వడ్డీ రేట్లు అయితే కల్పిస్తుంది. మూడేళ్ల కాలానికి ఒక జనరల్ కస్టమర్లకు ఒక సపోజ్ ఒక కస్టమర్ ఐదు లక్షల రూపాయల వరకు జమ చేస్తే ఏడు పాయింట్ ఒకటి ఐదు శాతం వడ్డీ అనేది మెచ్యూరిటీతో కలుపుకుని మొత్తంగా ఆరు లక్షల ఆరు వేల సారీ ఆరు లక్షల ఆరు వేల తొమ్మిది వందల రూపాయల వరకు లభిస్తాయి. చూసారు కదండి, నిజంగా చాలా మంచి విషయం. బ్యాంక్ ఆఫ్ బరోడా అయితే బాగా ఇస్తుంది. కాకపోతే ఇక్కడ టెన్యూర్ అనేది ఎక్కువ వస్తుంది కాబట్టి లాభాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడైనా అది ఏ విషయంలో అయినా సరే గుర్తుపెట్టుకోండి, ఏ బ్యాంకులైనా మ్యూచువల్ ఫండ్స్ అయినా ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ ప్లాట్ఫామ్లైనా సరే ఎక్కువ టెన్యూర్ ఉంటే అధికంగా వడ్డీ రేట్లు అయితే వస్తాయి అన్నమాట. సో వడ్డీ అనేది లభిస్తాయి ఎక్కువ టెన్యూర్ పెంచుకుంటే. మరి మెచ్యూరిటీ కల్లా మనకి ఏంటంటే ఈ గ్యాప్లో ఎటువంటి మ్యూచువల్ ఫండ్స్లో ఎటువంటి రిస్క్ ఉన్నా కవర్ అయిపోతుంది లాంగ్ టర్మ్ ఉండడం వల్ల. అలాగే లాభాలు కూడా మంచి లాంగ్ టర్మ్కి వస్తాయి అన్నమాట. అదే సీనియర్ సిటిజన్లకి అయితే కనుక ఈ యొక్క బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఏడు పాయింట్ ఆరు ఐదు శాతం వడ్డీతో అంటే ఐదు లక్షల రూపాయలు కనుక జమ చేస్తే ఆరు లక్షల పద్నాలుగు వేల నాలుగు వందల రూపాయల వరకు అందుతాయి. సో ఇదండి బ్యాంక్ ఆఫ్ బరోడాకి సంబంధించిన వడ్డీ రేట్ల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. మరి మీలో ఎవరికైనా డౌట్స్ ఉన్నట్లయితే లైక్ చేయండి. ఇంకా ఏమైనా బ్యాంకుకి సంబంధించిన వివరాలు కావాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇటువంటి మరిన్ని లేటెస్ట్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి.